శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ఏం చేయమన్నాడు దేవుడు? ప్రార్థన. మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయమండి. మెలకువ కలిగిన ప్రార్థన. ఈ ప్రేయర్ లైఫ్ నీకు ఉండాలి. ప్రార్థన జీవితం, మోకాళ్ళ జీవితం, కన్నీటి ప్రార్థన జీవితం, విజ్ఞాపన చేయాలి. దేవుని యొక్క సన్నిధిలో పట్టు విడవక పట్టు దళతో ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. ప్రార్థన ఒక ఊపిరి లాంటిది. ప్రతి విశ్వాసి ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనలో నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు గర్వం పోతుంది, అహంకారం పోతుంది, తిరుగుబాటుతనం పోతుంది, అవిధేయతలు పోతాయి. ప్రార్థనలో ఉన్నా అక్కడ నీకు ఒక మంచి క్లాస్ ఇస్తాడు దేవుడు. క్లాస్ జరుగుతుంది, మోకాళ్ళ మీద క్లాస్. దేవుడు ఒక ట్రైనింగ్ లాగా ఇస్తాడు. దేవుడు నిన్ను చక్కపరుస్తాడు, దేవుడు నిన్ను చెక్కుతాడు, దేవుడు నిన్ను సరిచేస్తాడు, దేవుడు నిన్ను దిద్దుతాడు. ప్రార్థన ద్వారా. ప్రార్థన చేసినప్పుడు ఆత్మ నేత్రాలు తెరవబడితే దేవుని యొక్క సాన్నిధి ఏంటో, దేవుని యొక్క ప్రభావం ఏంటో, దేవుని యొక్క తాకిడేంటో నువ్వు గమనిస్తావు. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో విడువక ఆయన బలిపీఠం దగ్గర నువ్వు మోకరించి ప్రార్థన చేసుకొని దేవునితో గడిపే సమయాన్ని నువ్వు కేటాయించుకో. మనం ఎంత సమయం సెల్ ఫోన్కి ఎంత సమయం ఇస్తున్నాం, ఎంత సమయం మరి ఎంత సమయం యొక్క సిస్టమ్ దగ్గర కూర్చుని ఎంత సమయాన్ని ఇస్తున్నాం, లోకంలో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటానికి ఎంత సమయం ఇస్తున్నాం, నీ స్నేహితులతో నీ ఫ్రెండ్స్తో అనేకులతో మాట్లాడటానికి ఎంత సమయం ఇస్తున్నాం, జీవం గల దేవునికి నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు? ఈరోజు ఒక ప్రశ్న. ఆ దినాన భక్తులు 150 గంటలు ప్రార్థన చేశారు, 100 గంటలు ప్రార్థన చేశారు. వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ సాక్ష్యం చావలేదు. ఆ సాక్ష్యం ద్వారా అనేకులు రక్షణ పొందుతున్నారు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఎంతమంది గొప్ప దైవజనులు మరి ఎన్నో బుక్స్ రాసి వాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్ళినా వారి యొక్క వర్తమానాలు ద్వారా అనేకులు ప్రభులోకి వస్తున్నారు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనా పరులు మోకాళ్ళు కాయలు కాసి కన్నీళ్లతో ప్రార్థన చేసిన గొప్ప గొప్ప ప్రార్థనా పరులు ఎంతమంది ఉన్నారు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన జీవితం నీకుందా? మాటలు ఎక్కువగా మాట్లాడతారు, దేవునితో మాట్లాడడానికి ఇష్టపడరు. దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావా?